Hi friends, welcome to my channel. బాబీని జైల్లోంచి విడిపించి స్వర నష్ట జాతకురాలు నా దగ్గరికి వచ్చేయన్న అభికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన బాబీ. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. వనమాల అయితే ఇక జైల్లో ఉన్న బాబీని అయితే చూస్తుంది. ఇదేంటి బాబీ ఎక్కడున్నాడేంటి అని అనుకుంటూ ఉండంగా ఇక తనతో పాటు వచ్చిన ఆవిడైతే అడుగుతూ ఉంటుంది, అదేంటి వనమాలి, నువ్వు ఆ బాబుని చూసి షాక్ అవుతున్నావేంటి, నీకు తెలిసినవాడా అంటూ అనంగానే, అవును నేను ఒకళ్ళింట్లో పని చేస్తున్నాను కదా, ఆ ఇంట్లో ఉండే బాబే అంటూ చెప్తూ ఉంటుంది వనమాల అయితే. అదేంటి మరి వాళ్ళు డబ్బున్న వాళ్ళు కదా, అంతున్న వాళ్ళైనా బాబుని ఇలా పోలీస్ స్టేషన్లో వదిలేశారు, అసలు కనీసం బెయిల్ మీద కూడా బయటకు తీసుకువెళ్ళలేదు, ఏ ప్రయత్నాలు చేయలేదని కూడా తెలిసింది అంటూ చెప్తూ ఉంటుంది ఆవిడైతే. ఇంతలో వనమాలైతే ఈ విషయం వాళ్ళకు కూడా తెలియదేమో, నేను ఇప్పుడే వెళ్ళి చెప్పొస్తాను, నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు నీ కొడుకుతో మాట్లాడుకో అంటూ వనమాలైతే కంగారు కంగారుగా వచ్చేస్తుంది. అమ్మగారు, నేను ఒక విషయం తెలుసుకున్నాను, వెంటనే ఈ విషయాన్ని మీకు చెప్దామని వచ్చేసాను అంటూ అనంగానే, ఏంటి వనమాలి అంత కంగారు పడిపోతున్నావు, ఏం జరిగింది అంటూ ఝాన్సీ అయితే అడుగుతూ ఉంటుంది. నాకు బాబీ కనిపించాడమ్మా, ఇప్పుడే బాబీని చూసొచ్చాను అంటూ చెప్పంగానే, ఏంటి బాబీ కనిపించాడా అంటే అభి కూడా కనిపించే ఉంటాడుగా, అభి కూడా బాబీ దగ్గరే ఉన్నాడా అంటూ అడుగుతూ ఉంటుంది ఝాన్సీ. లేదమ్మా, బాబీ అసలు స్వర దగ్గర లేడు, అభి సార్ దగ్గర లేడు, బాబీ జైల్లో ఉన్నాడమ్మా అంటూ అనేసరికి ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటి బాబీ జైల్లో ఉండడం ఏంటి వనమాలి, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఎవరిని చూసి ఎవరనుకున్నావు అంటూ అనంగానే, మీరు విడిగా చెప్తే నమ్మరని నేను నా ఫోన్లో వీడియో కూడా తీసుకువచ్చాను, ఒక్కసారి చూడండి అంటూ వనమాల అయితే తన ఫోన్లో ఉన్న వీడియోని ఝాన్సీకి అయితే చూపిస్తుంది. ఇక ఆ వీడియోని చూసిన ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. వీడు ఏం తప్పు చేస్తాడు, వీడు చాలా మంచివాడు కదా, వాళ్ళ అమ్మలాగా ఎవరికి ఎలాంటి అపాయం చెయ్యకూడదనే చూస్తాడు, ఎవరు బాధపడినా తట్టుకోలేడు, అలాంటి వీడు జైలుకు వెళ్ళాడంటే ఏదో జరగకూడదే జరుగుంటుంది, ముందు అదేదో తెలుసుకోవాలి ఇప్పుడు అభిని నా వైపు తిప్పుకోవాలి అంటే ఇదే మంచి అవకాశం అంటూ ఇక ఝాన్సీ అయితే అభికి ఫోన్ చేస్తుంది. అభి, నాకు బాబీ ఎక్కడున్నాడో తెలిసింది, నువ్వు గనుక వస్తే బాబీని చూపిస్తాను అంటూ అనంగానే ఇక ఝాన్సీ చెప్పిన చోటుకే అభి అయితే వస్తాడు. ఎక్కడికి వెళ్ళాలి, బాబీ ఎక్కడున్నాడు అంటూ అడుగుతూ ఉండంగా బాబీ ఎక్కడున్నాడా, బాబీ జైల్లో ఉన్నాడు అంటూ చెప్పంగానే ఏంటి బాబీ జైల్లో ఉన్నాడా, జైల్లో ఉండడం ఏంటి, వాడేం తప్పు చేశాడు, ఈ చిన్న వయసులో నా బాబాయ్ జైల్లో ఉండడం ఏంటి అంటూ అడుగుతూ ఉంటాడు. నీ బాబాయ్ ఎందుకు జైల్లో ఉన్నాడో అన్నీ ఇప్పుడు తెలుసుకోవచ్చు, నిన్ను అందుకే కదా రమ్మన్నాను, పద లోపలికి అంటూ ఝాన్సీ అయితే ఇక లోపలికి వెళ్తుంది. ఇంతలో ఇక అక్కడున్న ఇన్స్పెక్టర్ని అయితే ఇక అభి ఝాన్సీ ఇద్దరూ కూడా అడుగుతారు, ఏం జరిగింది ఇన్స్పెక్టర్, ఎందుకు నా బాబాయిని జైల్లో పెట్టారు అంటూ అనగానే ఆ బాబు వేరే అబ్బాయితో గొడవపడి ఆ బాబుని నెట్టేశాడు. ఆ బాబు ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, జీవితాంతం నడవలేడని. ఇప్పుడు ప్రాణాపాయ స్థితి లేకపోయినా నార్మల్ అయినా జీవితాంతం కుంటివాడుగా ఉండిపోవాలని వాళ్ళ నాన్నే కంప్లైంట్ ఇచ్చాడు. అందుకని అరెస్టు చేయవలసి వచ్చింది. బాబీ కూడా నేనే అబ్బాయిని దోశానని ఒప్పుకున్నాడు, అందుకని జైల్లో కూర్చోబెట్టాము అంటూ చెప్పంగానే అదేంటి సార్, చిన్నపిల్లలు ఏదో దెబ్బలాడుకుంటే అది మీరు ఇలా సీరియస్గా తీసుకుని జైల్లో పెడితే ఎలా కుదురుతుంది అంటూ ఝాన్సీ అయితే అడుగుతూ ఉంటుంది. చిన్నపిల్లలు దెబ్బలాడుకోవడం కాదు, ముందు తప్పు చేసింది ఎవరైనా సరే శిక్ష పడుతుంది కదా మేడం, మీరు లాయర్ అని చెప్తున్నారు కదా, మీకు నేను చెప్పవలసిన అవసరం లేదనుకుంటా. ఒకవేళ బాబీని తీసుకువెళ్ళాలి అనుకుంటే మీకు వేరే పద్ధతి అంటూ ఉంటుంది కదా, మీ పద్ధతి మీరు ఫాలో అవ్వండి అంటూ ఇన్స్పెక్టర్ అయితే చెప్పంగానే నాకు తెలుసు ఇన్స్పెక్టర్, మీరు ఇలా అడుగుతారని నేను రెడీగానే వచ్చాను అంటూ బాబీకి అయితే బెయిలిస్తుంది ఝాన్సీ. ఇక బెయిలివ్వంగానే బాబీని అయితే విడిపిస్తారు పోలీసులు. ఇక బాబీ బయటికి రాగానే అభి అయితే పట్టుకుని, బాబీ నువ్వు ఇలా జైల్లో ఉండడం ఏంటిరా, నువ్వు ఇలా జైల్లో ఉంటే మీ అమ్మ మాత్రం సంతోషంగా ఎక్కడో ఉందన్నమాట. ఇన్ని రోజులు ఏమీ పట్టించుకోకుండా బాబీ బాబీ అంటూ తిరుగుతున్నట్టు నటిస్తూ చివరికి నిన్ను ఇలా జైల్లో ఊసలు లెక్క పెట్టిస్తుందన్నమాట. పద ఇప్పుడే అడుగుతాను అంటూ బాబీని తీసుకుని ఇంటికైతే వస్తాడు అభి. ఇంటికి వచ్చిన తర్వాత చెప్తూ ఉంటాడు స్వరాతో, అసలు నువ్వు మనిషివేనా, వీడు అక్కడ జైల్లో పడి ఉంటే నువ్వు మాత్రం ఇంటికాడ దర్జాగా కూర్చున్నావా, అసలు నువ్వేం మనిషివి, కొడుకుని ఇడిపించుకోవడం చేత కాదు కానీ నీకు కొడుకు కావాలా? అసలు వీణ్ణి జైలుకి పంపించే అంత పని ఏం చేశాడని? ఎవరినో నెట్టేస్తే వాడికి ఏదో అయ్యిందని అరెస్టు చేస్తే నువ్వు సర్ది చెప్పడం మానేసి చూస్తూ ఊరుకుంటావా? ఇదేనా బాబీ మీదున్న ప్రేమ? బాబీ ప్రాణం, బాబీ లేకుండా బ్రతకలేను, బాబీయే నా సర్వస్వమని ఏదేదో ప్రగల్భాలు పలికావు కదా. ఏం చేశావు చివరికి? వాణ్ణి జైలు పాలయ్యేలా చేశావు. నా దగ్గర ఉన్నప్పుడు ఎంతో అల్లారు ముద్దుగా పెరిగాడు. ఏ కష్టం తెలియకుండా, ఏ ఇబ్బంది లేకుండా పెరిగాడు. అసలు కష్టం అంటే నీ ఎరగని బాబీని ఈరోజు జైల్లో ఉండేలా చేశావు. ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. నువ్వు మా లైఫ్లోకి రాకముందు ఎంతో సంతోషంగా ఉన్నాము. బాబీ కూడా ఎంతో ఆనందంగా ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే మా లైఫ్లో అడుగు పెట్టావో అప్పుడే సర్వనాశనం అయిపోయాము. నువ్వు ఎలాగూ నష్టజాతకురాలివి, నీ బాధలేవో నువ్వు పడక ఎందుకు మా జీవితాలతో ఆడుకుంటున్నావు? ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు? ఎందుకు ఇలా అందరినీ బాధ పెట్టాలని చూస్తున్నావు? నువ్వు అసలు మనిషివైనా? ఇప్పటికైనా మారు. నా బిడ్డని నాకు ఇచ్చి నువ్వు ఎలా వచ్చావో అలాగే వెళ్ళిపో. నీ దురదృష్టాన్ని, నీ నష్ట జాతకాన్ని నా కొడుకు మీద రుద్దొద్దు. నా కొడుకుని నాకు అప్పగించే అంటూ అభి అయితే చెప్తూ ఉంటాడు. ఏంటి ఊరుకుంటున్నానని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు? నేను నా నష్ట జాతకాన్ని నా కొడుక్కి రావాలని ఎందుకు కోరుకుంటాను? వాడి గురించి ఎంతో బాధపడ్డాను, నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాను అంటూ ఇక స్వర అయితే చెప్తూ ఉండంగా, ఇక ఆపే, నీతో కాదు మాటలు, బాబాయ్తోనే మాట్లాడతాను అంటూ ఇక బాబీని పట్టుకుని అడుగుతూ ఉంటాడు. బాబాయ్, నువ్వు ఈ స్వర దగ్గరే ఉంటే ఇలాగే నష్టపోతావు. ఇదొక దురదృష్టవంతురాలు, దీన్ని నా లైఫ్లోకి తెచ్చుకున్నాను, నా లైఫే నాశనం అయిపోయింది. నువ్వు కన్న తల్లి తల్లి అంటూ దాని దగ్గరికి వచ్చావు. ఇప్పుడు నీ పరిస్థితి కూడా ఎలా అయిపోయిందో ఒక్కసారి ఆలోచించుకో. నీ తల్లి నష్టజాతకురాలు, నువ్వు దాని దగ్గర ఉండొద్దు బాబీ, నువ్వు నా దగ్గరికి వచ్చేయ్, నేను నిన్ను ప్రాణంగా చూసుకుంటాను. నిన్ను ఎక్కడ కష్టపెట్టకుండా నీకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటాను. నువ్వు నా దగ్గరికి వచ్చేయ్, నీ తల్లి దగ్గర వద్దు అంటూ ఇక స్వరానైతే నష్టజాతకురాలని నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్న అభి మీద అయితే కోపంగా అరుస్తాడు బాబీ. ఏంటి నా తల్లి నష్టజాతకురాలా? నష్టజాతకురాలు అంటే ఏంటి? ఇప్పుడు నా తల్లి దగ్గరికి వచ్చాను, జైలుకు వెళ్ళాను అంతే కదా. అది నేను చేసిన తప్పు. నా తల్లి దగ్గరికి రావడం వల్ల అలా జరిగిన తప్పు కాదు. నేనే సన్నీకి క్షమాపణ చెప్తానని వెళ్ళాను. అప్పుడు అనుకోకుండా మా ఇద్దరి మధ్య గొడవ వచ్చింది. నేను ఆ సన్నీని ఎందుకు దోచానో తెలుసా? చీటర్ అనే పదానికి నువ్వు నన్ను చీట్ చేశావు. చిన్నప్పటి నుంచి అబద్ధాలు చెప్పి మోసం చేశావు.
నువ్వు చేసిన మోసం కారణంగా నేను నా కన్న తల్లిని చీటర్ చీటర్ అని ఎంతగానో బాధ పెట్టాను. అదే పదం ఆ సన్నీ పలికాడు. ఎన్నిసార్లు చెప్పినా చీటర్ అనడం మాత్రం మానలేదు. నా తల్లిని ఆ పదం పలికే బాధ పెట్టాను. అసలు ఆ పదమే వినకూడదు అనుకున్నాను. ఏదైతే వినకూడదు అని అనుకున్నానో అదే పదాన్ని పదే పదే పలికేసరికి కోపంగా దోసేశాను. ఇప్పుడు చెప్పు, ఎవరి నష్ట జాతకం నాకు అంటుకుంది? నువ్వు చేసిన తప్ప, లేకపోతే నా కన్న తల్లి నష్టజాతకమా? ఇంకొకసారి గనిక నా కన్న తల్లిని నష్టజాతకురాలన్నా దురదృష్టవంతురాలన్నా ఊరుకునే ప్రసక్తే లేదో. ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించొద్దు, నువ్విక్కడి నుంచి వెళ్ళిపో అంటూ అభికైతే బాబీ దిమ్మ తిరిగే షాకే ఇస్తాడు. ఇక ఝాన్సీ కూడా షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.